మీడియా మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల నియామకాలపై అవకతవకలు జరగడం జరుగుతుంది సిరిసిల్ల జిల్లాలో. వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకుడైనటువంటి కేకే మహేందర్ గారు వారికి నచ్చిన వాళ్ళను డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చిన వారికి రేషన్ డీలర్ల ప్రక్రియ చేస్తా ఉన్నాడని వారు కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ కూడా ప్రెస్ ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో వారు చెప్పడం జరిగింది. దీన్ని మా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. సిరిసిల్ల నియోజకవర్గంలో రిజర్వేషన్ల సిరిసిల్ల నియోజకవర్గంలో డీలర్ల నియామకాలలో రిజర్వేషన్లు ఒక నియమ నిబద్ధత లేకుండా ఇష్ట రాజ్యంగా వారు చేపట్టడం జరిగింది. దీనివల్ల ఇక్కడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ అన్యాయం జరిగే విధంగా డీలర్ల విషయంలో జరుగుతూ ఉన్నది. సిరిసిల్ల పట్టణంలో అత్యధికంగా పద్మశాలలు ఎక్కువగా ఉంటే అక్కడ వేరే వర్గాలకు ఇచ్చి ఇచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది. దీని ఆధారంగా చూస్తే కేకే మహేందర్ రెడ్డి గారు అదే పద్మశాలులకు మరొకసారి వారిపై కుట్రపూరితంగా కుట్ర వ్యవహారం చేసినట్టుగా తెలియజేస్తా ఉన్నది, కనబడతా ఉన్నది. ఇక్కడున్న రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు వీరి కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన పేర్లను అనర్హులుగా చూడకుండా, అర్హులుగా చూడకుండా వారు ఏవైతే పేర్లు ఇచ్చారో వారికే వారికే నియమించినట్టుగా మనకు బయట కనబడతా ఉన్నది. సిరిసిల్ల కలెక్టర్ గారు మీరు ఏం చేయాలి, ఒక దానికి ఫార్ములా తీసుకొని రిజర్వేషన్ పరంగా మీరు ఎవరైతే అర్హులుంటారో వారికి ఇవ్వాలి. కాకుండా ఎవరైతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు డబ్బులకు డబ్బులు తీసుకొని వారు కొన్ని పేర్లు ఇస్తే మీరు అమలు పరుస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన చర్య కాదు. మీరు వెంటనే స్పందించాలి. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఎవరైతే అర్హులున్నారో వారికి రేషన్ డీలర్లు ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడుతూ ఉన్నాము, చెప్తా ఉన్నాము. లేని యెడల సిరిసిల్ల నుంచి పెద్ద యుద్ధమని చేపడతామని తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చూడొచ్చు మీరు, సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ కార్యకర్తలు స్వయంగా కేకే మహేందర్ గారు ఇష్టం వచ్చినట్టుగా వారు రేషన్ డీలర్లు ఇస్తున్నారని స్వయంగా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా గారు వీటిపై చర్య తీసుకుని వెంటనే అర్హులైన వారికి రేషన్ డీలర్లు చెల్లించాలని రేషన్ డీలర్లను చెల్లించాలని మా బీఆర్ఎస్ పక్షాన తెలియజేస్తున్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.